పశ్యంతి పరదేవత, గొప్ప మాట అన్నాడు. పశ్యంతి పరదేవత. పశ్యంతి దశలో నువ్వు చూడిస్తే ఆవిడ పరదేవత అన్నాడు. చూశారా? కేవలం లోపల జ్ఞానరూపంగా సచ్చిత్ ఆనందంగా తెలుసుకోవాలి అంటే ప్రత్యక్కై చూడాలట. పరదేవతగా తెలియాలంటే ఇది ఒక గొప్ప మాట చెప్పాడు, జాగ్రత్త, ఏం కన్ఫ్యూజ్ అవ్వద్దండి. సాధన అంటూ కొంచెమైనా ఉంటే ఇది తెలుస్తుంది, లేదా సాధన చేయాలని ఆర్తి సిన్సియర్గా ఉంటే ఇది తెలుస్తుంది. అర్థం కాదు అనుకోవద్దు, కావాలనుకుంటే అర్థమవుతుంది. అది ముందు ముందు కావాలనే ప్రిపరేషన్ తెచ్చుకోండి ముందు. కనుక అమ్మవారు మనలో పరాగా ఉంది. ఆ పరానికి తెలియాలంటే ప్రత్యక్ అయితేనే తెలుస్తుంది. ఇంకొక పద్ధతి ఉంది, అమ్మ పరదేవతగా తెలియాలి. తెలియాలి అంటే పశ్యంతి పరదేవత. ఆ మాట చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, పరదేవత అంటే అమ్మవారిని ఒక దేవతగా నువ్వు ఉపాసించేటప్పుడు పరదేవత లలితాదేవి. ఆవిడ అక్షరములు పదహారు లేదా పదిహేను అక్షరాల తల్లి, శ్రీ విద్యాధిదేవత, చెరకు విల్లు పువ్వుల బాణాలు పట్టు కూర్చుంటుంది, శ్రీచక్రములో ఉంటుంది అనగానే ఈ ప్రత్యక్షితితో తెలిసినంత కష్టం అనిపించింది. ఇది అంత కష్టం అనిపించదు. ఇది మాత్రం సులభం అనుకోవద్దండి, అది కష్టం. ఆ అది పరదేవత రూపం. ఆ పరదేవత పశ్యంతి అంటే అర్థం ఏంటి? పశ్యంతి అంటే ఏ దశని చెప్పుకున్నాం? భావరూపంలో గ్రహించే దశ అన్నాం కదా. కనుక పరదేవతని నువ్వు భావరూపంలో గ్రహించగలవు. అందుకు పశ్యంతి దశలో అంటే భావరూపంతో గ్రహించగలిగి ఉపాస్య దేవతగా ఉంటుంది పరదేవత. అందుకు పశ్యంతి స్థితిలో పరదేవతను గ్రహించగలవు. కనుక మన యొక్క ప్రజ్ఞ ఏ స్థితిలో ఉంది? వైఖరి దశలో ఉందా? వైఖరి దశలోనే ఉంది. ఇప్పుడు మనం పశ్యంతి దశకెళితే భావరూపంగా అమ్మవారిని ఉపాసించగలం. కనుక భావనా దశలోనే పరదేవత లబ్ధమవుతుంది. అందుకే పశ్యంతి పరదేవత. మధ్యమా వైఖరి కలిపే చెప్పాడు, మధ్యలో ఏం గోల పెట్టలేదు. మధ్యమా వైఖరికి పెద్ద తేడా ఏం లేదన్నాడు. ఎందుకంటే బయటకు వినబడే అక్షరాలు బయటకు వచ్చే లోపల ఫార్మ్ అవుతాయి. లేకపోతే ఈ భావానికి ఈ మాట అని మనకి ఎలా తెలుస్తుందండి? ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు కూడా కొద్ది వచ్చారు భాష నేర్చేసుకుని చకచక చకచక మాట్లాడిస్తుంటారు. ఏం వాళ్ళు మొదట మీరు తెలుగు వాచకం ఇచ్చారా, ఇంగ్లీష్ వాచకం ఇచ్చారా? వింటున్నాడు వాడు. చుట్టూ వినడంతో వాడి లోపల జీవ చైతన్యం ఎంత యాక్టివ్గా పనిచేస్తుందంటే అమ్మవారు ఇచ్చిన జ్ఞానం అండి అది. ప్రతి వాళ్ళ పెట్టింది ఆ జ్ఞానం. ఆ జ్ఞానం చేతనే అన్నం చూస్తే తినాలనిపించింది, తేనె నాలుక మీద పెడితే చప్పరించాలనిపించింది. ఒక్కసారి ఆలోచిస్తే చలి, తేనె మీ చిన్నపిల్లాడి నాలుక మీద తేనె రస చప్పరిస్తాడు, అంతేనా పెట్టు ఊరుకోడు. అంటే తేనె పెడితే చప్పరించాలి వాడికి ఎలా తెలుసు? ఇది ఆలోచించండి. అక్కడ తేనె తీయని పదార్థము అని తెలిసే వాడికి అంతెందుకండి, అమ్మ స్తన్యాన్ని పానం చేయాలని జ్ఞానం వాడికి ఎలా వచ్చింది? ఇది ఆలోచించండి. పానం చేయాలని జ్ఞానం ఎలా వచ్చింది వాడికి?
ఎవరిచ్చారు? ఆ లోపల చితిహి, అది చితిహి తత్పద లక్ష్యార్థ. ఆ లోపల జ్ఞాన రూపంలో అది ప్రజ్ఞ అంటే ఆ లోపల ప్రకాశిస్తోంది. అది ఇంద్రియములన్నింటినీ ప్రసరిస్తూ ఉంటే బుద్ధి పుడుతుంది. అది తెలుస్తుంది కదా, ఆవిడ అలా వెలుగుతుంది. అందుకే ఇక్కడికి వచ్చేటప్పటికల్లా మనకున్నటువంటి పరిచయాల వల్ల ఈ భావానికి ఈ మాట అని లోపల తయారైపోతుంది ప్రతివాడికి, వాడికి వచ్చిన భాషలో. ఆటవికుడు కూడా ఆటవిక భాషలో మధ్యమ దశలో ఫార్మ్ చేసుకుంటాడు, అవునా లేదా? వాడు పాలు కావాలి అనిపించింది, పాలు అనేదాన్ని పాలు అని అక్షరం అంటారనేటువంటి లోపల తయారీ తర్వాత పాలు అని బయటకు వస్తుంది, అవునా లేదా? ఈ లోపల తయారీ అవ్వడం మధ్యమండి. ఇప్పుడు తెలుస్తుంది కదా, అక్కడ తయారవుతుంది అన్నట్టు భాష, భాష తయారీ అయ్యే దశ అది. ఇది తెలిస్తే భాషారూప అక్కడ అర్థమవుతుంది మనకు. తెలుసుకోండి, ఎంత చిన్న విషయం కాదు ఇంత కూడా. ఆ విచ్చుకునేటప్పుడు ఏ అక్షరం పలకాలంటే ఎక్కడ విచ్చుకోవాలో చూపిస్తాడు. అదే మనకి మూలాధారం నుంచి ఆజ్ఞాచక్రం వరకు ఒక్కొక్క దళంలో ఒక్కొక్క శక్తి విచ్చుకుంటూ ఉంటుంది, ప్రాణశక్తి. అప్పుడు మొత్తం నోటి నుంచి బయటకు వస్తాయి. చూసారా, ఊరికనే మాట్లాడుతున్నాం కానీ వాటి వెనకాల ఇంత విజ్ఞానం ఉంది ఇప్పుడు తెలుస్తున్నది కదా. అలా ఇక్కడ ఆ మధ్యమా వైఖరి రూప అయిపోయింది. భక్త మానస హంసిక ఇప్పుడు మనం పట్టుకోవాలి. ఇప్పుడు మధ్యమ దశ మీరు ఎప్పుడు అనుభవిస్తారు ఆలోచించండి. సాధనలో సాధనలో సాధనకు తీసేసుకోవాలి. పరాదశని ప్రత్యక్ దృష్టితో అనుభవించగలుగుతున్నాం, పరదేవతా స్వరూపాన్ని పశ్యంతి దశలో అనుభవించగలుగుతున్నాం, అంటే భావనాత్మకంగా తెలుసుకోగలుగుతున్నాం. ఇప్పుడు మధ్యమ దశలో మనం అనుభవించేది ఏది? మంత్రం, అవునా లేదా చెప్పండి. మంత్రం జపం చేస్తూ ఉంటారు, మంత్ర జపం బయటకు చేయరుగా. అక్షరాలు లోపల తిరుగుతున్నాయా లేదా? అక్షరాలు బయటకు వినపడకుండా లోపల ఫార్మ్ అయ్యే దశ ఏ దశ అని చెప్పుకున్నాం? మధ్యమ. కనుక అది చాలా మనసు. మంత్రం మధ్యమ దశలో చేస్తూ ఉండగా ఆ మధ్యమ దశలో మంత్రం అంతా దేవతాశక్తిగా మారుతుంది. అది ఆవిడ చైతన్యం కదా. ఆ మారిన దేవత ఆ మధ్యమ స్థితిలో జపం చేస్తున్నాడు. మధ్యమ స్థితిలో జపం చేస్తున్నది వైఖరి దశలో ఉన్న మంత్రములేగా. కొంచెం ఆలోచించండి, అర్థమవుతుంది కదా. ఇప్పుడు శ్రీమాత్రే నమః మంత్రం అనుకుందాం. శ్రీమాత్రే నమః అనేది వైఖరియేగా. నువ్వు జపం చేసినప్పుడు ఏం చేస్తున్నావు? దాన్ని మధ్యమగా చేస్తున్నావు, అవునా కదా. నువ్వు బయటకు అనేటప్పుడు అది వైఖరిగా ఉంది. నువ్వు జపంకి వెళ్ళేటప్పటికి వైఖరి నుంచి మధ్యలోకి వెళ్ళిపోయింది. చూసారు, వెనక్కి వెళ్ళడం. మధ్యమకి వెళ్ళిందా? మధ్యమలో వెళ్ళినప్పుడు మననం చేస్తున్నావు కదా, అంటే వైఖరుల అక్షరములే మధ్యమలో జపం చేస్తున్నా కనుక రెండు పక్క పక్కన పెట్టేశాడు. మధ్యమ వైఖరి రూప. చూడండి, నాకు పక్క పక్కన పెట్టడంలో ఎంత సైంటిఫిక్ స్ట్రక్చర్ లలితా సహస్రనామ స్తోత్రం చూడండి ఇక్కడ. ఇది పట్టుకు చెప్పండి, నా మతంలో ప్రతి స్తోత్రం వెనకాల ఒక scientific and discipline orderly construction ఉందని చెప్పండి. నువ్వు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే నీ నరాలు చిట్లేటంత జ్ఞానం ఉంది నా స్తోత్రంలో అని చెప్పండి. ఇప్పుడు చెప్పండి ఇక్కడ అంత అద్భుతమైన స్తోత్రం ఇది మనకు చూపిస్తున్నాడు. అదే మధ్యమా వైఖరిని పక్కన పెట్టడంలోనే అంత అద్భుతం చూపించాడు. రెంటికి పెద్ద భేదం లేదు. అందుకే మంత్రాన్ని తీసుకుని మధ్యమ చేస్తున్నావు. ఆ మధ్యము నువ్వు చేస్తూ చేస్తూ ఉన్నావు మంత్రాన్ని, శ్రీమాత్రే నమః జపం చేస్తున్నావు. ఆ జపం చేస్తున్నాడు మంత్రాది దేవత ఎవరు? లలితమ్మ కదా. లేదా పంచాక్షరి చేయండి శివుడు, అష్టాక్షరి చేయండి నారాయణుడు, రామం చేయండి రాముడు, ఎవరో ఒకడు. మొత్తానికి నువ్వు మధ్యమగా చేస్తున్నప్పుడు ఆ దేవత మంత్ర చైతన్యంలోంచి ఫార్మ్ అవుతుంది. ఎక్కడుంటుంది ఆవిడ? మధ్యమలో తయారయ్యి జపం చేస్తున్న భక్తుడి మనస్సులో అది ప్రవహిస్తూ ఉంటుంది. భక్త మానస హంసిక, అది ఇక్కడ చూపిస్తున్నాడు వెంటనే అక్కడ.